పెళ్ళైన ఆరు నెలలకు పంతులు వచ్చినట్టు ఫోటోలు గోడ కంటించి మొగుడా అంటే ఇదంటూ అదంటూ ఇన్ని సంవత్సరాలు చేసిండు. పెళ్ళైన రెండు సంవత్సరాలకి ఎవరైనా పెళ్లి ఫొటోస్ పెట్టుకుంటారా? కానీ మేము పెట్టుకుంటాం. అంటే ఇంటి పని కూడా ఉందనుకోండి. ఇంటి పని అయిపోయి ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది, కానీ ఇంతవరకు కూడా ఫోటో ఫ్రేమ్స్ అయితే పెట్టలేము. కానీ ఈ రోజు మాత్రం ఏదో మా ఆయన ఒంట్లోకి ఫ్లాష్ మ్యాన్ దూరినట్టు ఫొటోస్ దేపోవే పెట్టేద్దామని చెప్పి పటపటా పెట్టేసిండు. ఇన్ని రోజులు మా హాల్ని చూస్తే అంత బోడి బోడిగా అనిపించేది, కానీ ఈ ఫొటోస్ అన్నీ పెడితే అబ్బా ఎంత మంచిగా ఉందిరా అనిపిస్తుంది. ఒక కళ వచ్చింది మా ఇంటికైతే. ఫోటో ఫ్రేమ్స్తో పాటు ఇంకా రెండు వాల్ క్లాక్స్ కూడా ఉండే, ఇంకా అవి కూడా పెట్టేయమని చెప్పిన. రెండు ఫోటో ఫ్రేమ్స్ మధ్యలో ఈ వాల్ క్లాక్ చాలా మంచిగా ఉంది కదా, ఒకసారి మీరే చూడండి. అలాగే కిందింట్లో కూడా ఒక వాల్ క్లాక్ పెట్టేది ఉండే, అది కూడా పెట్టిండు రంజిత్. మొత్తం కంప్లీట్ అయినాక ఈ టీ అని చెప్పి మా ఫొటోస్ అయితే చూపిస్తున్నాడు. అంతా బాగానే ఉంది కానీ మా దగ్గర క్లాక్స్లో పెట్టడానికి ఫొటోస్ లేవు, అందుకనే శివాజీ బాబా దగ్గర రెండు మూడు ఫొటోస్ తీసుకున్నాడు. మా పిల్లలు అయితే నాకి నాకి అని చెప్పి అయితే గుంజుకుంటున్నారు. వాళ్ళ దగ్గర నుంచి అయితే తప్పించుకొని ఫొటోస్ అయితే పెట్టేసినాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.